గంగదాసుడు పలుకుతున్నాడు, కర్మాలు శుద్ధి చేయు, ఆత్మలోన పరమాత్మ నెరిగి వారి సేవలు చేయు. ఎన్ని ఆత్మలున్నాయి, ఎన్ని జీవులున్నాయి, వీళ్ళన్నీ దేవుళ్ళే. ఎన్ని ఘటఘటాలు ఉన్నాయో అన్ని దేవుళ్ళే. వీళ్ళ సేవ చేయి. ఆ పువ్వులు పత్రి అవసరం లేదు భయ్. చెట్ల కన్నా మంచిగా ఉంటాయి. చెట్లకు బోడ బోడ చేస్తున్నారు, దేవుడు కానిపించకుండా చేస్తున్నారు. అవి అన్నీ పాలుతున్నాయి. అందుకు జీవుడే దేవుడు రా మానవ, ఎక్కడ తిరగకురా, జీవుడే దేవుడు. వీళ్ళని మంచిగా చూడుండి, వీళ్ళ నిందలు చేయకుండి, వీళ్ళ మీద ఈర్ష్య చేయకుండి, వీళ్ళ మీద కాలకుండి, వాళ్ళకు అయినంత మనకు సుఖం కలగజేయండి. చెప్తున్న జ్ఞానం. సాధులు సంతులు అంతా ఇదే జ్ఞానం చెప్తున్నారు. కానీ మన సూపర్ ఎట్టున్నది? మన రాతి గుండ్లకాయ ఉన్నది. అరే అందరి పాటలు ఉన్నాయి. అరే పలగొట్టి చెప్పిన వేరంగా ఉన్నాయి. తుకడు మహారాజ్ దగ్గర దేవతలే వరదాత అని అన్నాడు కదా, ఇంకా ఏం పలగొట్టి చెప్పాడు ఉన్నారా? పరమేశ్వర లేకుండా నువ్వు తెల్ల చూకో పూజారి దేవుడు గుడిలో అంత తెలివి తెల్లగోలు చేసి చెప్పింది కదా వాళ్ళు. కానీ అట్లా అది పాట మీదకి పోతున్నారు వాళ్ళు. అవి పాటల మీదకి పోతున్నారు. ఇట్లా మనమేనగా తేటగా చెప్తే వాళ్ళకు అర్థమవుతుండేనేమో. అని ఓళ్ళు ఒక్క మాట చెప్పలే భయ్. నేను కూడా చిన్నప్పటి సంది కూడా నాకు భక్తిది బాగా ఉండే. పరమేశ్వర చెనాకరు వస్తుండే, ఈ ఆదిలాబాద్ అయినా చెనాకరు. నేను పేటి నేనే పడుతుంటే, అప్పుడు పేటి నేను పడుతుంది చెనాకరు ఉన్నప్పుడు. అప్పుడు కాదు ఓళ్ళు చెప్పలే, పాటలే పాడుకుంటే జరిగింది. అందుకు ఇప్పటికైనా కానీ మనం సుధరాలి కదా మరి. ఇక వరుడే వరుడు, ఇనుడే ఇనుడు, ఉండుడే ఉండు అని అది మతలబు లేదు. మనం విన్నదానికి ఏమన్నా పట్టుకొని పోవాలా, అయితే ఏమన్నా లాభం. ఎట్లా పోయినాం అట్లా వచ్చినాం.
అది కాదు. మనం విన్నదానికి మరి మేము కూడా అంటాం, మా మాటలు కూడా మీరు నమ్మకండి భయ్. మీరు సొంత విచారం చేయాలి. మరి మీకు విచారం చేయరాదా? మనుషులు కాదా?
అడిగితే చెప్తారు. అడిగితే చెప్తారు.
ఇంకా మనవి పోలే, మందిరాలు పోలే, పచ్చ బలి పోయో, మైష బలి పోయలే, దగ్గుల బలి పోయలే, పోలే, ఏమి పోలే ఇంకా.
ఏం పోలే.
గదే అంట్లా కదా మరి. పోకలు లేవంటే ఓడి వలగొట్టాలయ్యా. నా తాకతున్నదా?
మనమే పోగొట్టుకోవాలి.
నా తాకతున్నదా?
వాళ్ళే కూడా కొట్టవాలి.
అందుకు గురు తోవ చూపిస్తున్నాడు. గురు చేతి పట్టి నడిపించేటోడు కాడు. నడవడితే తనకే నడవడుతున్నాడు. గురు ఖాళీ మార్గం చూపుతాడు. ఓ పట్టుకుని వాడి చేతి మన పని. అరే ఇంత సోద చెప్తా, రాళ్ళే రాళ్ళు. అరే మీరు దేవుడు అంటున్నారు, మేము రాళ్ళు అంటున్నాం భయ్. ఇంకా పూజలట, ధనలక్ష్మి పూజలట, వైభవ లక్ష్మి పూజలట. అరే, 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 ఏ పూజలో ఏం లేదు. అని ధనం నిండిపోలా ఇంట్లో. ఈ తిండి లేవాలా, నోట్లది వర్షం పడాలా. అంత ఇంత కూడా మూఢ నమ్మకాలు ఇంకా కూడా పోకలేవు. పోతున్నా? అందుకు కొంచెమన్నా విచారం చేసి మనము విచారం కూడా నిలబడితే మనం ఏమన్నా అర్థమవుతాయి. నిలబడింది మనకు అర్థం కాదు.